Anantapur క్రికెట్ గ్రౌండ్లో జరుగుతున్న duleep trophy క్రికెట్ టోర్నమెంట్ ఆసక్తికరంగా సాగుతోంది. ఆర్డిటి స్పోర్ట్స్ సెంటర్లో ఇండియా ఏ సి జట్ల మధ్య, ఇండియా బి డి జట్ల మధ్య ఆఖరి రౌండ్ మ్యాచ్లు జరుగుతున్నాయి. రెండవ రోజు ఇండియా డి ఆటగాడు సంజు శాంసన్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ఇండియా బి బౌలర్ షైనీ ఐదు వికెట్లు పడగొట్టాడు. ఇండియా బి జట్టు కెప్టెన్ అభిమన్యు ఈశ్వరన్ టోర్నీలో రెండో సెంచరీ నమోదు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ కేవలం ఐదు పరుగులు చేసి ప్రేక్షకులను నిరాశపరిచాడు. మరో మ్యాచ్లో ఇండియా ఏ జట్టులో శాశ్వత్ రావత్ నూట ఇరవై నాలుగు, ఆవేశ్ ఖాన్ అర్ధ సెంచరీ సాధించారు. ఇండియా సి జట్టులో అభిషేక్ పోరెల్ అర్ధ సెంచరీ చేశాడు. Overnight score three naught six off five పరుగులతో ప్రారంభించిన ఇండియా డి జట్టు ఇండియా బి బౌలర్ నవదీప్ సైని ధాటికి ఎనభై ఏడు పాయింట్ మూడు ఓవర్లలో మూడు వందల నలభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. నవదీప్ సైని నిప్పులు చెరిగే వేగంతో బౌలింగ్ చేసి ఐదు వికెట్లు పడగొట్టారు. దీంతో శుక్రవారం ఉదయం నలభై మూడు పరుగులు మాత్రమే చేసి మిగతా ఐదు వికెట్లను ఇండియా డి జట్టు కోల్పోయింది. డి జట్టులో స్టార్ ఆటగాడు సంజు శాంసన్ సెంచరీ సాధించాడు. నూట ఒక్క బంతులు ఎదుర్కొన్న శాంసన్ పన్నెండు ఫోర్లు, మూడు సిక్సర్ల సహాయంతో నూట ఆరు పరుగులు చేశాడు. అనంతరం ఇండియా బి జట్టు ఆట ముగిసే సమయానికి యాభై ఆరు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల పది పరుగులు చేసింది. జట్టులో కెప్టెన్ అభిమన్యు ఈశ్వరన్ మరోసారి మారథాన్ ఇన్నింగ్స్ ఆడాడు. నూట డెబ్బై బంతుల్లో పదమూడు ఫోర్లు, సిక్సర్ సహాయంతో నూట పదహారు పరుగులు చేశాడు. జగదీషన్ పదమూడు, సుయేష్ ప్రభుదేశాయ్ పదహారు, ముషీర్ ఖాన్ ఐదు, సూర్యకుమార్ యాదవ్ ఐదు, నితీష్ కుమార్ రెడ్డి డకౌట్ అయ్యారు. వాషింగ్టన్ సుందర్ ముప్పై తొమ్మిది, రాహుల్ చాహర్ సున్నా రన్నులతో క్రీజులో ఉన్నారు. ఇండియా డి బౌలర్లలో అర్షదీప్ సింగ్ మూడు, ఆదిత్య థాకరే రెండు వికెట్లు తీసుకున్నారు. ఇండియా సి జట్టు విషయానికొస్తే ఇండియా ఏ బౌలర్ అఖీబ్ ఖాన్ సామ్స్ ములాని ధాటికి ఇండియా సి జట్టు ఆట ముగిసే సమయానికి ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల పదహారు పరుగులు చేసింది. అకీబ్ ఖాన్ మూడు, సామ్స్ ములాని రెండు వికెట్లు తీసుకున్నారు. ఇండియా సి జట్టులో అభిషేక్ పోరెల్ అర్ధ సెంచరీ సాధించాడు. నూట పదమూడు బంతులు ఎదుర్కొన్న అభిషేక్ తొమ్మిది ఫోర్లతో ఎనభై రెండు పరుగులు చేశాడు. బాబా ఇందర్జిత్ ముప్పై నాలుగు, Ruturaj గైక్వాడ్ పదిహేడు, సాయి సుదర్శన్ పదిహేడు పరుగులు చేశారు. నారంగ్ ముప్పై ఐదు, వైశాఖ్ పద్నాలుగు పరుగులతో నాటౌట్గా ఉన్నారు. అంతకుముందు ఉదయం ఇండియా ఏ జట్టు overnight score two twenty four off సెవెన్తో ప్రారంభించి తొలి ఇన్నింగ్స్లో రెండు వందల తొంభై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. ఆ జట్టులో శాశ్వత్ రావత్ నూట ఇరవై నాలుగు, ఆవేశ్ ఖాన్ యాభై ఒకటి, ఇందులో ఐదు ఫోర్లు, నాలుగు సిక్స్లు, శామ్స్ ములాని నలభై నాలుగు, ఇందులో ఐదు ఫోర్లు, ఒక సిక్సర్, ప్రసిద్ధ్ కృష్ణ ఏడు ఫోర్లతో ముప్పై నాలుగు పరుగులు సాధించాడు. ఇండియా సి బౌలర్లు వైశాఖ్ నాలుగు, అన్షుల్ కాంబోజ్ మూడు, గౌరవ్ యాదవ్ రెండు వికెట్లు పడగొట్టారు.
Duleep trophy లో భాగంగా anantapur నగర శివారులోని ఆర్డిటి స్పోర్ట్స్ సెంటర్లో ఆఖరి రౌండ్ ఇండియా ఏ సి జట్ల మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ పి జగదీష్లు తిలకించారు. శుక్రవారం ఆర్డిటి స్పోర్ట్స్ సెంటర్లో క్రికెట్ మ్యాచ్ల నిర్వహణ కోసం చేపట్టిన ఏర్పాట్లను ముందుగా జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని జిల్లా కలెక్టర్ గ్రూప్ ఫోటో దిగారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మ్యాచ్ల నిర్వహణ కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆర్డిటి ప్రోగ్రాం డైరెక్టర్ మాంచో ఫెర్రర్ జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం ఏ గ్రౌండ్లో ఇండియా ఏ సి జట్ల మధ్య జరుగుతున్న క్రికెట్ మ్యాచ్ను కలెక్టర్, జిల్లా ఎస్పీ తిలకించారు.